నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ రుకనపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చు అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం తెలుసుకున్నారు కదా. ముందు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ నిన్న లేట్ నైట్ తాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ తాట్స్ ఎలా ఉన్నాయి మీ పట్ల అనేటువంటిది తీసుకుందామండి. ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? లేట్ నైట్ థాట్స్, ఎర్లీ మార్నింగ్ థాట్స్. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకేనా అండి? ఇంకా మనం వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Five of swords, five of wands. Okay అండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్లో చూద్దామండి. The moon, two of cups, the moon, page of wands, the world, knight of swords, the fool, Knight of Cups. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ స్వార్డ్స్ ఉంది అండి. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఏవో రెండు విషయాల గురించి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారండి. సరే, మనము ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ లేట్ నైట్లో అడుగుదాము. ఇంకా ద మూన్కి అడుగుదామండి. ఏంటి అసలు? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా ఇవ్వండి. సారీ అండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఏంటి క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే? Page of swords. Five of వాండ్స్కి two of pentacles అండి. మరి దాని నుంచి బయటపడతారా? లాంగ్ డిస్టెన్స్లో నుంచి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. మళ్ళీ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే అండి. మరి the moon వచ్చిందండి ఇక్కడ. ఓకే, ఎర్లీ మార్నింగ్లో. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు ఏం వచ్చిందంటే క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీ పర్సన్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అన్ అంటే మీరు ఒక కింగ్ క్వీన్ లెవెల్ అంటే మీరు ఒక మంచి జాబ్ చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఏదైనా వర్క్ చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఒక హోదాలో బిజినెస్ పర్సన్స్ ఇట్లా కావచ్చండి. అందువల్ల అందువల్ల వీళ్ళు మీకు సెవెన్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ మీకు ఏదో విషయం చెప్పాలి అనుకుంటున్నారండి. కాకపోతే మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళు మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఆఫ్లైన్లోకి వెళ్తున్నారు ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీ రిలేషన్ ఎవరితో ఉంది, మీరు ఎక్కడ లంచ్ చేస్తున్నారు, ఎవరితో ట్రావెల్ చేస్తున్నారు, ఇట్లా ప్రతి ఒక్క విషయము ఆ విషయం మీకు చెప్పాలని అనుకుంటున్నారండి. కానీ మళ్ళీ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండి మళ్ళీ గొడవలు అవుతాయి అని చెప్పేసి చెప్పట్లేదండి వాళ్ళు మీకు. ఏంటంటే ఇంతకు ముందుకు మీకు వాళ్ళకి మనస్పర్ధలు వచ్చాయండి.
దేని గురించి మనస్పర్ధలు వచ్చాయంటే మనీ పట్ల మీకు వాళ్ళకి మనస్పర్ధలు వచ్చాయి పర్టికులర్గా అని చెప్పేసి తెలుస్తుందండి. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్ నుంచే ఈ వచ్చినటువంటి మనీ స్ట్రగుల్స్ గురించి, ఈ మనస్పర్ధల గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. లేట్ నైట్లో మీ గురించి వాళ్ళు మీకు బాస్ అయ్యి ఉంటారండి. లేదంటే మీరు వాళ్ళకు బాస్ అయ్యి ఉండి ఒకవేళ అమౌంట్ కరెక్ట్ ఇవ్వకపోయినా, లేదంటే వాళ్ళు బాస్ కండిషన్లో ఉంటే బయటపడి మీ దగ్గరికి వస్తామని, లేదంటే మీరు ఒక వాళ్ళు బాస్ లెవెల్లో ఉంటే ఆ పనులన్నీ చక్కబెట్టుకొని వస్తాము అని, లేదంటే ఇంకో రకంగా తీసుకుంటే నేను నీకు బాసును కదా, నేను చెప్పినట్లు నువ్వు ఎందుకు వినట్లేదు అనేటువంటిదని. అంటే వాళ్ళు మిమ్మల్ని కంట్రోలింగ్ చేసే విధంగా గాను ఉంటే వాళ్ళు నేను చెప్పినట్లు మీరు వినాలి కదా, అసలు నేనంటే మీకు ఏం వాల్యూ లేదా అనేటువంటిది వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. నా కంట్రోలింగ్లో ఉండాలి కదా మీరు అన్నట్లు మీ పర్సన్ మీ పట్ల వ్యవహరిస్తున్నట్లు ఇది తెలుస్తుందండి. లేదనంటే మీరు ఒక బాస్ అయ్యి ఉంటే మీ పట్ల మీ నుంచి బయటపడాలని కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఒకవేళ కంట్రోలింగ్ కానీ చేస్తే వాళ్ళని, మీ పర్సన్ లేట్ నైట్లో మీ కంట్రోలింగ్ నుంచి ఇక్కడ నుంచి బయటపడాలి అన్నట్లు కూడా అనుకుంటూ ఉన్నారు. ఇది ఎన్ని విధాలుగా చెప్పాను, మీకు ఏ విధంగా అయితే అది స్పష్టంగా అయితే ఇది ఏంటంటే వాళ్ళొక బాసులా బాస్ అయ్యి ఉంటే మీకు నేను చెప్పినట్టు మీరు ఎందుకు వినరు అన్నట్లు వాళ్ళొక ఆర్డర్స్ ఇస్తూ ఉన్నట్లున్నారు. ఇంకొకటి ఏంటంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ మధ్యలో ఏదో మనీ పరంగా వాళ్ళు బాస్ అయ్యి ఉండి ఒకవేళ మీకు మనీ ఇచ్చేంత మనీ ఇవ్వకపోవడమా, లేదనంటే మీ మధ్యలో ఏదైనా బిజినెస్ పరంగానా, లేదంటే ఏదో ఒక సంస్థను నడపడమా, ఇలాంటివి ఏవో మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ మాత్రము ఉన్నాయి. వాటి గురించి మీ ఇద్దరి గురించి వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకోవడము మీ పర్సన్ విన్నారంటండి. అంటే మీకు తెలియకుండా మీ మీ గురించి మీ పర్సన్ గురించి మాట్లాడుకుంటుంటే మీ పర్సన్ విన్నారంట. అందుకు కూడా మనస్పర్ధలు వచ్చాయి అన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి. ఇంకొక రకంగా తీసుకోవచ్చంటే మీ పర్సన్ ఇవి మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నారు, అలా ఇంకో మార్గం ఇంకో మార్గంకి వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నారు అనేటువంటి వార్త కూడా వింటున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇంకా వాళ్ళైతే లేట్ నైట్లో బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకనంటే మీది వాళ్ళది గత జన్మ నుంచి వచ్చినటువంటి అవి ఆలోచనలకు వెళ్ళే మీరు వాళ్ళు ఈ జన్మలో కలుసుకున్నారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎన్నో జన్మల బంధం అన్నట్లు కూడా అనుకుంటున్నారు వాళ్ళు. అసలు లేకుంటే ఈ రిలేషన్ ఎందుకు వస్తుంది మాకు అనేటువంటిది కూడా అనుకుంటున్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన కూడా లేట్ నైట్లో చేస్తూ ఉన్నారు. వాళ్ళు అలా అనుకుని the full card వచ్చిందండి. తొందర లోపలనే వెళ్ళాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఏంటంటే అసలు కానీ వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి. ఏదో రెండు విషయాల గురించి స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. లేదంటే మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళు మీ గురించి లేట్ నైట్లో ఎర్లీ మార్నింగ్లో ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది టూ ఆఫ్ కప్స్ అండి. మీది వాళ్ళది మంచిగా సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. ఎంతవరకు ఉన్నా మేము మళ్ళీ కలుసుకుంటాము, కలుస్తాము పర్టికులర్గా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు గత జన్మలో మాకు ఏదో రిలేషన్ ఉంది కాబట్టి అదే ఈ జన్మలో కలుసుకున్నాం అనేటువంటిది కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇది the moon card. కానీ చాలా బాధపడతా ఉన్నారండి. వాళ్ళు మీకు ఒక గురువు అయి ఉంటారండి పర్టికులర్గా. లేదంటే వేరే వ్యక్తులతోటి, గురువు లాంటి వ్యక్తులు అంటే ఫ్రెండ్, మంచి అనుభవజ్ఞులతోటి మీ పర్సన్ మీ గురించి ఏదో సజెషన్స్, గైడెన్స్ అయితే అడుగుతున్నారు. ఏంటి అసలు మాకు వీళ్ళకి రిలేషన్ ఏంటి అన్నట్లు వాళ్ళు ఒక ఎలా ఉంటుంది, వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళాలా వద్దా, మళ్ళీ కలవాలా వద్దా, ఇంతకుముందుకు మీకు మనస్పర్ధలు వచ్చాయి కదా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లే ఇంకో రకంగా తీ తీసుకోవాలని అంటే మీకు వాళ్ళు బాస్ అయి ఉంటారు ఒకటి, లేదంటే ఒక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటారండి. అంటే లేదంటే స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ అయ్యి ఉంటారండి మీ పర్సను. లేదంటే మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు అనేటువంటిది పక్కగా తెలుస్తుందండి. ఇది అన్ని రకాలుగా తీసుకుంటే మీకు వాళ్ళు గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులు అన్నట్లు కూడా తెలుస్తుందండి. వాళ్ళు అనుకుంటున్నారు నేను ఒక బాస్ని, నేను ఒక గురువుని, అంటే నేను చెప్పినట్లు మీకు సజెషన్స్, మంచి గైడెన్స్ సజెషన్స్ నేను మీకు ఇస్తాను. నేను మీకు మనీ పరంగా నా నేను చెప్పినట్లు మీరు ఎందుకు వినట్లేదు, మీకు అన్ని విధాలుగా నేను సజెషన్స్ గైడెన్స్ ఇస్తాను కదా, మరి వేరే చోటికి ఎందుకు వెళ్తున్నారు మా పర్సన్ అనేటువంటి ఆలోచన అయితే వీళ్ళకు ఉన్నట్టుందండి. అసలు ఏం చేయాలి ఈ సిచ్యువేషన్ నుంచి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు.
కానీ మీరు ఒక సర్కిల్ గీసుకొని ఉన్నారంటండి. ఇప్పుడు వాళ్ళ గురించి మీరు పట్టించుకోవట్లేదంట అసలు. మీ గోల్స్ ఏదో మీరు పెట్టుకున్నారంట. ఎవరి గురించి, బయట విషయాల గురించి మీరు పట్టించుకోవట్లేదంట. మీరు చాలా బిజీగా, ఏ ఏ విషయంలో బిజీగా అంటే మీ ఫ్యామిలీ, మీ ఫైనాన్షియల్, మీ హెల్త్, మీ రిలేషన్, మీ వరకే మీరు మీరే ఆలోచించుకుంటూ ఉన్నారంట. వాళ్ళ గురించి మీరేమి ఆలోచించట్లేదంట అసలు. వాళ్ళు వచ్చినా మీరు యాక్సెప్టింగ్ చేస్తారా లేదా అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి అసలు. వాళ్ళైతే ఏమంటున్నారంటే తప్పకుండా వాళ్ళు ఒక ఫిజికల్ అట్రాక్షన్తో మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకి the full card వచ్చింది, తొందరగానే రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడనేమో మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి వాళ్ళైతే మీ లైఫ్లోకి రావాలి అనేటువంటిది ఒక పర్టికులర్గా ఉన్నారండి. ఈడ మనకి మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి చాలా రెస్పెక్ట్, గౌరవం ఇలాంటిది ఇస్తే తప్పకుండా మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి, మీరు అందించిన ప్రేమని మీకు అందించాలి అనేటువంటిది వాళ్ళు టోటల్గా అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఒక్కొక్క కార్డ్స్ తీస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ కార్డ్స్ తీస్తాను. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, ఇంకా ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మరి ఏంటి, ఎలా వస్తారా తిరిగి, వాళ్ళు వచ్చి ఎలా ఉండాలి అనుకుంటున్నారో చెప్పండి universe. Bottom of the deck వచ్చేసి the star లెవెల్లో ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి వాళ్ళు. చూసారండి, ఫోర్ ఆఫ్ వాండ్స్. మీరు ఒకవేళ మ్యారేజ్ కమిట్మెంట్ గురించి అడిగితే కనుక వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మేమేం మ్యారేజ్ అడగలేదబ్బా అనుకుంటే మీరు ఏదైనా ఒకటి అడిగి ఉంటే కంపల్సరీ ఈ శుభం కార్డు ఏంటంటే మీకు ఇవ్వాలి, ఆ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అనుకుంటూ ఉన్నారండి. తప్పకుండా మీ దగ్గర ఉంటే వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీ లైఫ్లో వాళ్ళు ఉండాలి. ఎందుకంటే మీరు అన్ని సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు, పర్సన్స్, దేనికి లోటు ఉండదు మీ దగ్గర. సంతోషానికి, ఆరోగ్యానికి, అందానికి కానీ డబ్బులకు కానీ రిలేషన్ కానీ, అంటే ఒక పేరు నేమ్ ఫేమ్ ఉండేటువంటి వ్యక్తులు మీరు మీ దగ్గర ఉంటే అలాంటి నేమ్కి ఫేమ్కి ఏ దానికి లోటు ఉండదు. అన్ని సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు మీరు కాబట్టి మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి వాళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మొత్తం మీద మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఈ రీడింగ్ ఎంతమంది కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఈవినింగ్ రేపు మీకు అందరికీ నేను అందుబాటులోనే ఉంటానండి. దయచేసి మీరు ఫోన్పే చేసిన వాళ్ళు ఏం చేయండి అంటే ఈవినింగ్ మళ్ళీ ఒకసారి మెసేజ్ చేయండి, మేడం రీడింగ్ అని చెప్పేసి ఒకసారి మెసేజ్ చేయండి అండి, నాకు గుర్తుకొస్తుంది. అట్లా కాస్త లేట్ అవుతుంది, మీరు చెప్పట్లేదు నాకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ముందే అమౌంట్ పే చేసిన వాళ్ళకి మాత్రమే రీడింగ్ ఇస్తున్నానండి. నేను మార్చేశాను, అంటే అమౌంట్ ఇచ్చినాక రీడింగ్ ఇస్తాను అనేటువంటిది నేను చేంజ్ చేశానండి. ముందే అమౌంట్ పే చేస్తేనే, అది ఎవరే కానీ ముందే అమౌంట్ పే చేస్తేనే రీడింగ్ అండి. దయచేసి గమనించండి. ఇగో ఇదొక్క నెల అయిపోతే అక్కడ నీళ్ళు నీళ్ళ ట్యాంక్ కట్టించాలనే సంకల్పం ఉంది కదా, మరి నా కోసం కాదు కదండి. ముందే పంపించి స్క్రీన్ షాట్ పెట్టండి. ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ఇస్తాను. మీకు సొల్యూషన్స్ ఏంటంటే law of attraction suggestions guidance ఇస్తానండి. మీకు కరెక్ట్ కరెక్ట్ చేసిందంటే పదకొండు రోజులలో ట్వంటీ వన్ డేస్లలో మీకు రీచ్ అయ్యే విధంగా నేను చెప్తానండి. సక్సెస్ రాబోతుంది మీ లైఫ్లోకి అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉన్నారండి. రికవరీ అంట చేసుకోండి ఇప్పుడున్న సిచ్యువేషన్ని. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్తున్నారండి universe. Within the next few months లోపల మీరు అనుకునేటువంటి success it's up to you అండి. వాళ్ళకి మీకు ఏదో జన్మలో రాసి పెట్టినటువంటి బంధం అండి. కంపల్సరీ వాళ్ళు మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది. ఎంత ఏది సపరేషన్ వచ్చినా, ఎవరు డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చినా, ఎన్ని మీకు వర్క్ బిజీలు ఉన్నా వాళ్ళు మీరు తప్పకుండా కలుసుకుంటారండి. నో నీడ్ టు వరీ అని అని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చివరిదాకా చూసి లైక్ చేసి షేర్ చేసినందుకు, మీరు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.